మానవుడు చేసే ప్రతి మంచి పని లేదా నీతి కార్యము దేవుని దృష్టిలో మురికి గుడ్డల్లాగే ఉన్నాయి. కారణం, మనిషి చేస్తున్న పనులను గుర్తిస్తాడేమో కానీ ఆ పనుల వెనకాలన్న ఉద్దేశాన్ని మాత్రం దేవుడే గుర్తిస్తాడు. చాలాసార్లు మానవులుగా మనం మంచి పనులు చేయొచ్చు, కానీ వాటి వెనకాల ఏవో ఒక దురుద్దేశం ఉండుండొచ్చు. వాటిని ప్రజలు గుర్తించలేకపోవచ్చు, కానీ దేవుడు గుర్తిస్తాడు. మానవుని నీతి ఎప్పుడు కూడా దేవుని మెప్పించలేదు. యేసు ప్రభువారు ఈ లోకానికి దిగివచ్చి మనందరి కోసం ఈ లోకంలో జీవించి ఆయన ఉత్తమమైన బోధలెన్నో చేసి పొంతి పిలాతు ద్వారా న్యాయపు తీర్పు తీర్చబడి శిలువ మరణానికి అప్పగించబడి యేసు ప్రభు శిలువలో తన ప్రాణాన్ని మనందరి కోసం బలిదానంగా అర్పించారు. మన పాపములు పరిహరించడానికి, మన శాపాన్ని కొట్టివేయడానికి, దురాత్మ శక్తుల బంధకాల నుంచి విడుదల చేయడానికి తన శక్తిని మనకు అందించిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ ఉదయకాలంలో బహుశా నీ జీవితంలో ఇంకా దేవుని నీతితో నువ్వు నింపబడకపోతే, నీ స్వనీతి మీద నువ్వు ఆధారపడుతుంటే, దుర్నీతిని ప్రేమించే వ్యక్తివైతే యేసు ప్రభు నిన్ను ప్రేమించారు అనే వాస్తవాన్ని నువ్వు గుర్తించాలి.